తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి తారకరామారావు 101వ జయంతి వేడుకలను రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. తెదేపా అభిమానులు, కార్యకర్తలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రపంచంలో తెలుగు జాతికి గుర్తింపు తెచ్చిన మహనీయుడు ఎన్టీఆర్ అని గుర్తు చేసుకున్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట తెదేపా కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారకరామారావు 101వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెదేపా నేత చదలవాడ అరవిందబాబు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ నందమూరి తారకరామారావు అని బాపట్ల జిల్లా చీరాల తెదేపా అభ్యర్థి ఎంఎం కొండయ్య అన్నారు. చీరాల తెదేపా కార్యాలయం ఆవరణలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు.
102వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. కానీ ఆయన.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తెదేపా అభ్యర్థి బగ్గు రమణమూర్తి తెలుగుదేశం కార్యాలయంలో పతాకావిష్కరణ చేసి కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ అమర్ రహే అనే నినాదాలతో కార్యకర్తలు హోరెత్తించారు. టెక్కలిలో తెదేపా నాయకులు ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో నందమూరి తారకరామారావు 101వ జయంతి వేడుకలను తెదేపా శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఉరవకొండ తెదేపా కార్యాలయంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెదేపా నేతలు, కార్యకర్తలు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.